నేను ఒక మీటింగ్కి వెళ్ళాను, ఇలాగ ఉపవాస కూటలే. మీటింగ్కి వెళ్తే ఆ మీటింగ్లో వాక్యం చెబుతూ చెబుతూ పాస్టర్ గారు అన్నారు, పాస్టర్ గారు ఎవరైనా రక్షణ పొందితే అడగండి అన్నారు. నేను సర్వసాధారణంగా అడగను, ఎందుకు ఆయన మీద ప్రేమతో అన్నాను. వాక్యం అయిపోయిన తర్వాత ఎవరైనా రక్షణ పొందే వాళ్ళు ఉన్నారా అని అడిగాను. ఆ టైంలో ఆరుగురు లేచారు. ఈ పక్కన ఆ నలుగురు లేస్తే నలుగురిలో ఒక చెల్లి పైకి లేచి డిగ్రీ చదువుతుందట అమ్మాయి, గాజు కళ్ళు నాకు ఇంకా ఊగుతుంది, కర్లింగ్ హెయిర్. ఆ సిస్టర్ ఇక్కడ నిలబడి రక్షణ పొందడానికి లేచింది. ఇక్కడ ఒక ఇద్దరు లేచారు, మొత్తం ఆరుగురు లేచారు. ఈ ఆరుగురు లేచి నేను ఎప్పుడు ఏం చేస్తానంటే వాళ్ళందరినీ ఫ్రంట్కి రమ్మని చెప్పి ప్రార్థన చేస్తాను. ఆ మాట చెప్పిన తర్వాత వాళ్ళు ఇంకా చెప్పలేదు, ఇంకా ఎవరైనా లేస్తారంటుంటే ఆ మూలన వాళ్ళ అమ్మ కూర్చుంది. వాళ్ళ అమ్మ కూర్చుని మూల నిలబడి నా పిల్లని చూసి అంటుంది, హే కూర్చో, కూర్చోమన్నా కూర్చో అని గద్దుతుంది. గద్దుతుంటే ఈ అమ్మాయి ఏమో పట్టించుకోకుండా నా వంక చూస్తుంది. నేను కాస్త డిస్టర్బెన్స్ ఫీల్ అయ్యి అన్నాను, అమ్మ ఏంటి నీ బాధ, అమ్మాయిని ఎందుకు కూర్చోమంటున్నావు అంటే, ఆవిడ పైకి లేచి అంత పాస్టర్ గారు, ఆ అమ్మాయి మా అమ్మాయి పెళ్లి కుదురుతుంది, సంబంధం క్రైస్తవ సంబంధం లేదు మాకు తెలియదు, అర్థమైంది, ఆ అమ్మాయికి మా మేనల్లు ఇచ్చేస్తాం, వాళ్ళు ఇంకా దేవుడిని నమ్ముకోలేదు, అదేమో పిచ్చిది బాప్తిసం పొందేస్తానంటుంది, ఆ బాప్తిసం పొందేస్తానంటుంది, ఆ పిల్లకి ఇవ్వకండి, దానికి ఏం తెలుసు, అయినా మీరు అలా లేపేస్తారేంటి, మీరు లేపారన్న సంగతి మా ఆయనకి తెలిసిందనుకో మీకు ఉంటుందంది. ఇది ఎక్కడ బాధరా బాబు నాకు, ఈ వార్నింగ్లు ఏంటనుకుని అమ్మ నువ్వు కూర్చో అన్నాను. మిగిలిన వాళ్ళందరినీ బాప్తిసం సిద్ధపాటు చేశాను. సరిగ్గా ఇంచుమించు ఆరు నెలల తర్వాత ఇప్పుడు మరల ఇంకొక మీటింగ్ నన్ను పిలిచారు. ఆ మీటింగ్కి వెళ్ళాను నేను. మీటింగ్కి వెళ్ళి అలా ఎత్తైన ప్రదేశం నుంచి కింద దిగాను నేను. అలా దిగేసరికి ఒక ఫ్లెక్సీ నాకు కనిపించింది. ఆ ఫ్లెక్సీలో ఒక ఫోటో పెట్టారు, పైన ప్రభువునందు మృతులెందిన మృతులు ధన్యులు ఇలాగా చనిపోయిన శ్రద్ధాంజలి ఫోటో పెట్టారు. ఆ ఫోటో చూసేటికి అవాక్కైపోయాను నేను. ఎందుకు అవాక్కైపోయానంటే కల్లారా చూశానేమో ఈ అమ్మాయి ఫోటో, ఈ అమ్మాయి నిలబడిన అమ్మాయి చచ్చిపోయిందండి. చనిపోయిన అమ్మాయి ఫోటో చూస్తేనే కంగారు పడి వెంటనే పాస్టర్ గారికి ఫోన్ చేశాను. అయ్యా పాస్టర్ గారు, నాకు అర్థం కాని విషయం ఏంటంటే నన్ను ఏ కూటాన్ని పిలిచారంటే, అయ్యా చనిపోయిన కూటం పాస్టర్ గారు అన్నాడు. నేను ఇక్కడ ఫోటో చూశాను సార్, ఆ అమ్మాయి మీ సంఘస్థురాలాగా ఉందండి, మీరు వచ్చేయండి పాస్టర్ గారు, టైం అయిపోయింది అన్నాడు. వెళ్ళాను. గదిలో కూర్చుంటుంటే ఏడ్చే వాళ్ళు ఏడుస్తున్నారు, ఫోటో పెట్టారు. పాస్టర్ గారిని అడుగుతున్నాను, అయ్యా ఏం జరిగిందంటే, ఆ అమ్మాయికి కాస్తంత మైగ్రేన్ ఉందండి, తలనొప్పి, మొన్న ఎక్కువైందని హాస్పిటల్ తీసుకెళ్లారు, నరాలు పగిలినాయి అంట, జిఎస్ఎల్ హాస్పిటల్ తీసుకెళ్తే కాకినాడ తీసుకెళ్ళమన్నారు, అంబులెన్స్లో తీసుకెళ్తుంటే పెద్దాపురం వెళ్ళేటప్పుడు అంబులెన్స్లో చచ్చిపోయిందండి ఆ పిల్ల. తీసుకొచ్చి ఇదిగో కార్యక్రమం చేసాం, ఇదిగో దినకార్యం చేస్తున్నామని చెప్పేసరికి నేను మనిషి బరువైపోయాను. నేను బరువైపోయి ఇప్పుడు ఏ వాక్యం చెబుదాంలా అని చెప్పి లేచి అలాగ వెళ్తుంటే గదిలోంచి పరిగెత్తుకుని వచ్చేసిన తల్లి నా రెండు కాళ్ళ సందిట్లో పడిపోయి అంటుంది, అయ్యా పాస్టర్ గారు, నన్ను క్షమించండి. రొమ్ము కొట్టుకుంటా అంటదే, నా కూతురు చచ్చిపోతుందన్న సంగతి నాకు తెలియదు పాస్టర్ గారు. మొన్న మీరు వచ్చినప్పుడు ప్రార్ ఎవరు బాప్తీసం పొందుతారో లేవమంటే మా అమ్మాయి లేచింది. అప్పుడు నేను అన్నాను, కూర్చోమని చెప్పాను. మీకు గుర్తుందో లేదంటే, అమ్మ నాకు అన్ని గుర్తున్నాయి అమ్మ అంటే ఏడుస్తుంటదే. మీరు ప్రార్థన చేస్తున్న బిడ్డ వస్తుందేమో అయ్యగారు, బతికించండి నా బిడ్డని, నా బిడ్డ నాకు కావాలండి, మీ కాళ్ళు అట్టుకుంటానని కాళ్ళ మధ్యలో నిలబడుతుంటుంటే చెయ్యడని భయపడి పాస్టర్ గారిని తీయమంటే ప్రక్కకు తీశారు. తల్లి బాధది, తల్లి బాధది. నేను ఒక మాట అడగనా? చనిపోయిన దాన్ని నేను తీసుకురాగలనా? మాట్లాడండి. ఇప్పుడు చనిపోయిన దానికి నేను బాప్తీసం ఇవ్వగలనా? తల్లి ఏడుస్తుంటే ఆ వేదన నేను చూసి చలించిపోతుంటుంటే కూటమైపోయింది. కూటమైపోయిన తర్వాత ఎవరితోటో చెబుతుంది, నా కన్న కూతుర్ని చేతులారా నేనే నరకానికి పంపించేశాను. అదే గనక బాప్తీసం పొంది ఉంటే గనక ఒకవేళ నా బిడ్డ పరలోకం వెళ్ళనేమో కానీ నరకంలో చూ చూస్తానని నేను ఏడుస్తున్నానని రొమ్ము కొట్టుకుని ఏడ్చిన తల్లి నా కళ్ళ ముందు ఇంకా ఉంది. నా ప్రియమైన తల్లులారా, మీకు మాట నేను చెప్తున్నాను, మీ బిడ్డలకు ఆటంకం మీరే. మంచి సంబంధం చూసి పెళ్లి చేయటం కంటే మంచి వయసులో దేవుని సన్నిధిలో బాప్తీసం ఇవ్వటం చాలా ఆశీర్వాదం. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. నీ పిల్లలు ఎందుకు వదిలేస్తున్నావు అలాగా? నీ పిల్లలు తప్పు చేస్తున్నారంటే గల కారణం అదే. నేను మరలా చెప్తున్నాను, ఎవరిని పిల్లలు, ఇది చివరి రాత్రి, ఏడు దినాలు వాక్యం వ్యర్థం కాదు అని నువ్వు తెలుసుకోవాలంటే ఈరోజు ఖచ్చితంగా రక్షణ పొందండి. రక్షణ పొందమని గెడ్డం పట్టుకు బతిమాలకూడదట. హెచ్చరించాడట, మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందడని హెచ్చరిస్తే ఆ మాటకు పొడవబడిన వారై మూడు వేల మంది సంఘంలోకి వచ్చేసారంట.